ఇవి కాదు జగన్మోహన్ రెడ్డి, నీకు జనం 51% ఓట్లేసి 151 సీట్లు ఇచ్చింది, వాళ్ళు చేసిందే ఇంకా నువ్వు రిపీట్ చేస్తావని కాదు. నువ్వు ఖచ్చితంగా ఫెయిర్గా మాట్లాడతావేమో అనేటువంటి అనుమానం ఉంది జనంలో. నువ్వు అవగానే అక్కడ బీజేపీకి ఫుల్ మెజారిటీ రావటం నాకు చాలా నిరుత్సాహం కలిగించింది. మన మీద ఆధారపడే ప్రభుత్వం వచ్చుంటే బాగుండు అనుకున్నాను. ఎప్పుడైతే బయటకు వచ్చి చెప్పావో మోడీని కలిసి, నేను అనుకున్నాను నిజం మాట్లాడేస్తున్నాడు రా. నేను చెప్పాను ప్రెస్ మీట్లో కూడా, ఎవడో అలా చెప్పడం, మోడీకి కటాకటీగా వచ్చుంటే బాగుండు నాకని చెప్పావు. ఇప్పుడు చంద్రబాబు నాయుడే దీనికి కారణం, అతనిదే బాధ్యత. అయిపోయిందా? పోలవరం రాదా? ఇంకా మనం కట్టుకోవాలా? 35,000 కోట్ల రూపాయలు మనం పెట్టుబడి పెట్టి కట్టుకోవాలా? మనం ఎంత ఇస్తున్నాం? ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వానికి మనం ఎంత ఇచ్చాం, కేంద్ర ప్రభుత్వం మనకెంత ఇచ్చింది? లెక్కలు తీయండి. మనం రూపాయి కడితే వాళ్ళు 60 పైసలు ఇస్తున్నారు. ఆ లెక్కలు కూడా చెప్పాను మీకు ప్రెస్ మీట్ పెట్టి. ఎందుకు మనల్ని ఇంత పనిష్మెంట్కి గురి చేయాలి? మీ బాధ్యత మీరు నిర్వర్తించండి. నేను మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసేది, ఈ గేమ్లో పడిపోకండి. ఇదో గేమ్ జరుగుతుంది. ఇది పార్టీల మధ్య గేమ్. బీజేపీ అనేటువంటి ఒక పార్టీ ఆంధ్రప్రదేశ్లో స్థిరపడడం కోసం ఇక్కడ వచ్చినటువంటి ఏ గవర్నమెంట్ అయినా సరే వీక్ చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. అది ఏ పార్టీ అయినా చేస్తుంది. బీజేపీ అని ఇవాళ బీజేపీ, ఏ పార్టీ అయినా సరే పొలిటికల్ పార్టీ తన ప్రత్యర్థుల్ని బలహీనపరచడానికి ప్రయత్నిస్తుంది. నువ్వు ఆల్రెడీ బలహీనంగా ఉన్నావు అనుకో, రెండు పీకుతుంది. ఇది ఏ పార్టీ అయినా జరుగుతుంది. అది మాకు అనుమానం ఏంటంటే మీ బలహీనత వల్ల, మీ బలహీనతే బీజేపీకి ఇచ్చినటువంటి కొరడా తప్ప బీజేపీ దగ్గర అంత కొరడా ఏం లేదు ఆంధ్రప్రదేశ్లో వాడడానికి. మీ బలహీనతల్ని పక్కన పెట్టండి, ఏమి అవ్వదు. జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు రేపు శిక్ష పడితే జైలుకి ఏం వెళ్ళడు, వెంటనే పైకోర్టు బెయిల్ ఇస్తుంది. నువ్వు రాష్ట్రం కోసం నీకు శిక్ష పడిందిరా అని జనంగా నమ్మారా? నువ్వు ఎవరిని పెడితే వాడే సీఎంగా ఉంటాడు. నువ్వు చీఫ్ మినిస్టర్ కింద ఎవరిని కూర్చోబెడితే వాడే ఉంటాడు, నువ్వే పరిపాలించవచ్చు. నీ కేసు ఇక్కడికి తేలి హైకోర్టులో తేలి సుప్రీంకోర్టులో తేలేటప్పుడు ముసలాళ్ళు అయిపోతాం. పోలవరం ఉండదు, శిథిలం ఉంటుంది. అక్కడ జైల్లో పెట్టేస్తారు, జైల్లో పెట్టేస్తారని వాళ్ళు అంటుంటే నిజమని నమ్మేస్తున్నారా? ఆ రోజున బీజేపీ నాయకుడిగా వెంకయ్యనాయుడు గారు ఏదైతే అడిగాడో 10,000 కోట్ల ముందు ఇచ్చేయండి, లేకపోతే ఆంధ్ర ఎలా సర్వే అవుతుందని. అరే ఆంధ్ర ఏర్పడకుండా ఎక్కడి నుంచి ఇస్తావా? ఏర్పడ్డాక ఇవ్వాలి అది అంటే, అది ఏర్పడే నాటికి ఎలాగ మేమే వస్తాంలే అధికారంలోకి అన్నాడు ఆయన ఆన్ రికార్డు. మేమే వస్తాం, మేము 10,000తో ఆపం, కాపాడే బాధ్యత మాకు, రాయలసీమని ఆంధ్ర ప్రాంతాన్ని బ్రహ్మాండంగా డెవలప్ చేసే బాధ్యత మాకు ఇచ్చేస్తున్నారు జనం అని చెప్పాడు. అలాగే జరిగింది.
ఈవేళ ఏం చేయబోతున్నారు మీరు? ఇంత క్లియర్గా మొన్న మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత విజయసాయిరెడ్డి గారు వేసిన ప్రశ్నకి రాజ్యసభలో జలశక్తి మంత్రి అంటే ఇరిగేషన్ మినిస్టరు రతన్ లాల్ కటారియా ఆయన పేరు, రతన్ లాల్ కటారియా గారు ఏం చెప్పాడంటే 55,548.87 కోట్లు చంద్రబాబు ప్రభుత్వం జనవరి 2018 నాడు మాకు పంపించింది. ఏమని? 57,297.42 కోట్ల రూపాయలు ఉంటేనే పోలవరం పూర్తవుతుంది అని పంపించింది. మేము మా టెక్నికల్ అడ్వైజరీ కమిటీ వాళ్ళు దాన్ని అంతా లెక్కేసి 1,748 కోట్లు ఎక్కువ వేశారు మీరు అని తీసేసి 55,548 కోట్ల 87 లక్షలకి ఆమోదించడమైనది. అంటే ఆమోదించడం అంటే డబ్బు ఇవ్వడం కాదు, దాన్ని అంత ఖర్చు పెట్ట ఉంది దీని మీద అని ఆమోదించడం అయింది. ఇది మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చెప్పిన సమాధానం. మోడీ గారు రాజమండ్రి వచ్చి ఏం చెప్పాడు? చంద్రబాబు నాయుడికి ఏటీఎంలా తయారైంది పోలవరం, ఎంత కావాలంటే అంత పీక్కుంటున్నాడు, అందులోంచి గోకుతున్నాడు పీకుతున్నాడు, ఏంటి ఇలాగే ఉండాలా ఈ ప్రభుత్వమే ఉండాలా అని చెప్పి ఆయన ఇక్కడ వచ్చి రాజమండ్రిలోనే చెప్పాడు ఆయన. ఇది జరిగిన 4 రోజులకి పార్లమెంట్లో మంత్రి ఏం చెప్పాడంటే పోలవరంలో ఎలాంటి అవకతవకలు జరగలేదు, అన్నీ కరెక్ట్గానే జరిగాయి, లెక్కలన్నీ సరిగ్గా ఉన్నాయి అని. రెండూ నిజమే. ఎందుకంటే ఎవడో దొరికిపోయేలా చేయరు, అన్నీ రూల్ ప్రకారమే చేస్తారు. టెండర్లు పిలుస్తారు, టెండర్లు మీరు ఇద్దరు వేస్తారు, ఇద్దరు నా మనుషులే, నువ్వు 10 రూపాయలకే నువ్వు 11 రూపాయలకే అంటావు, 10 రూపాయలు అతనికి ఇస్తాం, దాని ఖర్చు 5 రూపాయలే అవుతుంది. ఆ 5 రూపాయల్లో సంథింగ్ మాట్లాడుకుంటాం. ఈవేళ మీరు వచ్చి రాగానే ఏం చేశారు? రివర్స్ టెండరింగ్ అని చెప్పి ఒక 700 కోట్లు మిగిలింది అన్నారు. ఇది మీరు చేసింది కొత్తదేం కాదు. మీకన్నా ముందే చంద్రబాబు నాయుడు నవయుగ వారు వచ్చి లాస్కి చేస్తున్నాడు, త్యాగం చేస్తున్నాడు, ఈ పోలవరం కట్టడానికి ఆయన ముందుకు వచ్చాడు అని ఆయన చెప్పాడు. మామూలు జనంకైతే ఏమో ఓ కామోస్ అనుకో చంద్రబాబు నాయుడు ఫేస్ చూసి నవయుగాను, ఈయన ఫేస్ చూసి మేఘా కృష్ణారెడ్డి వచ్చేసారు అని అనుకుంటారేమో. కానీ కొంచెం పేపర్లు చదివేవాడికి నాలాంటి వాడికి అందరికీ తెలిసి ఏంటంటే పక్కన పవర్ ప్రాజెక్ట్ ఉంది, ఇందులో ఏమైనా లాస్ వస్తే పవర్ ప్రాజెక్ట్లో వాళ్ళు ఎంతైనా వేసుకోవచ్చురా మీరని చెప్పారు. పవర్ ప్రాజెక్ట్ అంటే అది బంగారం, దాంట్లో ఎంతైనా రాసుకుంటారు. ఇవి కాదు జగన్మోహన్ రెడ్డి నీకు జనం 51% ఓట్లేసి 151 సీట్లు ఇచ్చింది, వాళ్ళు చేసిందే ఇంకా నువ్వు రిపీట్ చేస్తావని కాదు. నువ్వు ఖచ్చితంగా ఫెయిర్గా మాట్లాడతావేమో అనేటువంటి అనుమానం ఉంది జనంలో. నువ్వు అవగానే అక్కడ బీజేపీకి ఫుల్ మెజార్టీ రావటం నాకు చాలా నిరుత్సాహం కలిగించింది. మన మీద ఆధారపడే ప్రభుత్వం వచ్చుంటే బాగుండు అనుకున్నాను. ఎప్పుడైతే బయటకు వచ్చి చెప్పావో మోడీని కలిసి నేను అనుకున్నాను నిజం మాట్లాడేస్తున్నాడు రా. నేను చెప్పాను ప్రెస్ మీట్లో కూడా, ఎవడో అలా చెప్పడం, మోడీకి కటాకటీగా వచ్చుంటే బాగుండు నాకని చెప్పావు.